ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాపార్వత్యై నమః. హరి ఓం. మనము ప్రస్తుతము ఈ యొక్క భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి సప్తగ్రహాలలో మన యొక్క భూమండలం దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు, ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు, పరివర్తనలు, ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను, ప్రతిబంధకాలను, ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో పద్నాలుగో తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని సలుపుతూ ఈ యొక్క మార్చి పదిహేనో తేదీ నుండి కూడా ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు. అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా పన్నెండవ రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో రవి మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది చాలా ఆ సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. అట్లాగే మనకి కొన్ని గ్రహాలు, గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు, శుభగ్రహం. అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు.
అట్లాగే శుక్రుడు ఈ మార్చి రెండో తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు. మరి బుధుడు మనకి పదిహేనో తేదీ నుండి ఏడో తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు. మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు. ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారను సలుపుతూ మరి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో. కాబట్టి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో పన్నెండో రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము, అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను, ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను, శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ, శని భగవానుడు మరియు రాహువు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ నాలుగు గ్రహాలతో మొత్తము ఆరు గ్రహాలు కూడా షష్టగ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి. సరే, ఈ యొక్క షష్టగ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే కనుక మనకి అర్థమవుతూ ఉంటుంది. వాటి యొక్క ఆ యొక్క ఆరు గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం. అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు. మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి. వాటిల్లో బుధుడు, గురుడు, శుక్రుడు, అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు. అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు. ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్గా ఉంటాడు. అటు పాపత్వాన్ని, పుణ్యత్వాన్ని, శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది. మరి పదిహేనో తేదీ నుండి మార్చి పదిహేను నుండి ఆయన మీనరాశిలో ఆ వక్రగతిలో ప్రయాణం చేస్తూ ఏడో తారీఖు ఏప్రిల్ ఏడో తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని జరుపుతూ ఉంటాడు. ఆ మధ్యకాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి, చదువుకునే విద్యార్థులకి, అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవటానికి ఆ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే మన ఏ ఏ నక్షత్రం వారికైనా సరే, ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము, అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆ అవాక్కులు చివాక్కులు, అట్లాగే పోటీతత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది. అట్లాగే వక్రీగతం శుక్రుడు. మరి శుక్రుడు ఆ భార్యాభర్తల అన్యోన్యతకు కానివ్వండి, ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి, వివాహం కాని వాళ్ళకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు. మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది. ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభ శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు. కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రుడికి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, ఈ రెండింటినీ కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ పదో తేదీ వరకు కూడా ఎవరైనా సరే, ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి, లేకపోతే విష్ణుమూర్తి అర్చన, రామార్చన, లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది, అఖండమైనటువంటి ధన లక్ష్మీ సంప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగజేస్తారు ఆ బుధ శుక్రులు. ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం, అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి, రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి ఆ కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా ఆ విష్ణుమూర్తే ఆ ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి, అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం, ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం, లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం, లేకపోతే గోధుమ రూకతో ప్రసాదాలు చేసి పది మందికి పంచటం, ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్చి ముప్పై నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా అంటే రవి శని రాహువులతో బుధ శుక్రులు ఈ ఐదు గ్రహ కూటములు కూడా కొంత రాసుల వారికి, కొన్ని రాసుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయి. కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు. కాబట్టి దేశ గో దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు, అట్లాగే ముడి చమురు, ఆ ఈ యొక్క పెట్రోలియం శాఖకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, గనులు, బొగ్గురాళ్ళు, అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే కలప, నార, అట్లాగే ఒత్తులు, పత్తి, ఇటువంటి పంట పొలాలకు సంబంధించినటువంటి ఆ వ్యవసాయదారులు కానివ్వండి, కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం. కాబట్టి ప్రతి రాశి వారు కూడా ఈ యొక్క కొన్ని ఈ ఈ లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం పొందటానికే ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు, అట్లాగే కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. ధనుస్సు రాశి మీన సంక్రమణంలో రవి ప్రవేశించగానే మార్చి పదిహేనో తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి గ్రహాల యొక్క స్థితిగతులు, వాటి వలన కలిగేటటువంటి ఫలితాలను మనం గనక చర్చించుకున్నట్లయితే, ధనస్సు రాశికి తృతీయంలో మార్చి ముప్పయో తేదీ వరకు శని భగవానుడు ఉన్నతమైనటువంటి కార్యసిద్ధిని, సంకల్ప ఫలితాలని కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి, సోదరులతో అనుకూలమైనటువంటి సత్సంబంధాలు కలుగజేస్తున్నాడు. కానీ మార్చి ముప్పయో తేదీ తర్వాత ధనస్సు రాశి వారికి చతుర్థంలో శని ప్రవేశించుట, అప్పటికే చతుర్థంలో భాగ్యాధిపతి అయినటువంటి రవి చతుర్థంలో ఉండటం ద్వారా వీరికి ఆ తండ్రి పరమైనటువంటి అంటే పితృపరమైనటువంటి వాత్సల్యము కొంతవరకు తగ్గుట, అట్లాగే పిల్లలకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనపడటం, పిల్లలతో అవసరం లేని వాగ్వాదాలు జరగటం, అట్లాగే భార్యాభర్తల మధ్య అనుకోనటువంటి సంఘటనల ద్వారా విశేషమైనటువంటి మాట పట్టింపులు కలగటం, భార్యాభర్తల యొక్క బంధుమిత్రాదులతో వైరము కలహము కలుగుట ద్వారా కొంత వివేక వివే వివేచన శక్తిని కోల్పోయేటటువంటి పరిస్థితి ధనుస్సు రాశి వారికి కలుగుతోంది. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు చక్కటి యోగాలని ప్రసాదిస్తున్నారు. అంటే వ్యాపారంలో భాగస్వామ్యం ద్వారా వృద్ధి జరగటానికి ఎవరైతే ధనుస్సు రాశి వారు ధనాన్ని అప్పుగా తెచ్చిపెట్టి ఉన్నారో వారికి కొంతవరకు సౌఖ్యము కలుగుతుంది. ఆర్థిక పరంగా లాభాదులు కలిగేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ వారిరువురు వక్రించడం ద్వారా ఒక్కోసారి అవి కోర్టు కేసుల ద్వారా కోర్టు కేసుల ద్వారా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ధన నష్టము కలుగుతుంది, వ్యాపార నష్టము కలుగుతుంది, వ్యాపారంలో ప్రతిబంధకాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ నాలుగో స్థానంలో ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, రవి, రాహువు, శని ఐదు గ్రహాల యొక్క మిశ్రమ సంయోగము ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆ కొంతవరకు కష్టకాలమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రయాణాలలో వీరు అనుకున్నటువంటి ఫ్రీక్వెన్సీస్ అంటే సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు దొరకగా వీరు మాట్లాడితే కోప స్వభావాన్ని కలిగి ఉండే పరిస్థితి. ఎందుకంటే ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ మూడో తేదీ వరకు కుజుడు సప్తమ స్థానంలో ఉండటం ద్వారా అగ్రెసివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఏది మాట్లాడినా కోపంతో సమాధానం చెప్పే పరిస్థితులు, వారితో వాగ్వాదాలు జరుగుతాయి. కాబట్టి ఈ విషయం తెలుసుకున్న వారు కనుక అయినట్లయితే కనుక వారితో మాట్లాడేటప్పుడు ఔదార్యంతో ఓపికగా మాట్లాడుకోవడం తెచ్చుకోవడం మంచిది. ఎందుకంటే మనం ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వినటమే మనకు కలిగేటటువంటి పరిస్థితులు, ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతిబంధక పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానము మీకు ఎంతో ఉపయోగపడుతుంది. కానీ దాన్ని కూడా మనం ఎదిరించలేకపోతే ఇంత విని కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితి. కాబట్టి నాలుగులో ఉన్నటువంటి అర్ధాష్టమ శని అంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ముళ్ళు కాళ్ళకి గుచ్చుకుంటే అది తీసేంత వరకు నొప్పి ఏ విధంగా పోదో, ఆయన దాదాపు రెండున్నర సంవత్సరాలు ఇంకా మహా అయితే ఆయన ఏదైనా వక్రీగతి పొందడం ద్వారా కానీ అక్కడే ఎక్కువ కాలం ఉండటం కానీ అని జరిగితే కనుక ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రెండున్నర మూడు సంవత్సరాల వరకు కూడా అర్ధాష్టమ శని ప్రాబల్యం వలన ఏదైనా గృహానికి సంబంధించినటువంటి విషయం అంటే ఏదైనా గృహం కట్టుకోవాలని అని అనుకున్నా, లేకపోతే ఆ పాత ఇళ్ళని ఏదైనా రిపేర్ చేద్దాం అనుకున్నా కూడా వారు చేయించే అవకాశాలు ఉంటాయి. కానీ కొన్ని ప్రతిబంధకాలు, బ్యాంకులో వారు ఆ తమ కాగితాలు తనఖా పెట్టినా కూడా కొంత ఆలస్యంగా దానికి సంబంధించిన డబ్బులు రావటం, లేదా దీనికి రాదు అని చెప్పడం ద్వారా వీరు మానసికంగా నిర్వేదం పొంది నిర్లిప్తతకు గురయ్యి మానసిక విచారాలు ఎక్కువగా అవుతాయి. ముఖ్యంగా వాహనాల యందు ప్రయాణం చేసేటప్పుడు ఆ అసౌకర్యకరమైనటువంటి ఆ వార్తలు వినటం, లేదా ఫోన్లు ఏదైనా వచ్చినప్పుడు ఆ ఫోన్లు స్వీకరించడం ద్వారా ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు మనకి కనిపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫోన్లలో మాట్లాడకుండా, ఎవరైనా సరే పిలిస్తే పలక్కుండా ఒక చోట సైడ్కి ఆపుకోవడం మంచిది. ఎందుకంటే కుజ దృష్టి శని దృష్టి అంత మంచిది కాదు ధనుస్సు రాశి వారికి. కాబట్టి అప్పులు కూడా గృహానికి సంబంధించి ఏదో కట్టేసుకోవాలి, మనం ఇంటిని ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఎక్కువగా గనక ధనాన్ని మీరు గనక తెచ్చుకొని అప్పు తెచ్చుకున్నట్లయితే అది తీర్చడానికి దాదాపు చాలా చాలా లాంగ్విటీ పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పు చేయకుండా ఒక ఐదు పైసలు అప్పు చేయడానికి ప్రయత్నం చేయండి, అధికంగా అప్పు మాత్రం చేయకండి. అట్లాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కొంత ఆ తల్లికి సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితులు కలుగుతాయి. మాతృ సౌఖ్యము కొంత దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. సరైన సమయానికి మృష్టాన్న భోజనాలు లభించక ఆరోగ్యము చెడిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఏప్రిల్ మూడో తేదీ తర్వాత ధనుస్సు రాశి వారికి సంతానపరంగా వారికి కొంత ఆకస్మికమైనటువంటి కొన్ని ఇబ్బందులు గృహంలో కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానాన్ని వారించండి, సంతానానికి తగిన సూచనలు ఇవ్వటం చాలా మంచిది. వారితో ఆకస్మికంగా గృహంలో ఏ ప్రయాణాదులు గురించి కానివ్వండి, లేకపోతే వెహికల్స్ గురించి కానివ్వండి, గొడవలు కొట్లాటలు దాకా వెళ్లకుండా ఆ అన్యోన్యతగా ఉండటానికి సాధ్యమైనంతవరకు ప్రయత్నం చేయండి. కుజగ్రహానికి శాంతిగా ఏదైనా ఆ స్తోత్రాన్ని చక్కగా ఆచరించండి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారు గురుగ్రహ బలం తర్వాత మే తర్వాత వస్తుంది కాబట్టి ఈ లోపల వీరు సాయినాథుణ్ణి కానీ, లేదా దత్తాత్రేయ కవచాన్ని కానీ, లేదా మేధా దక్షిణామూర్తి స్వామి వారి యొక్క స్తోత్రాన్ని వినటం ద్వారా కానీ తమ యొక్క బలాన్ని పునరుత్పత్తి చేసుకోవడానికి అవకాశం మెండుగా ఉంటుంది. వ్యాపారంలో కూడా కొంత వీరు తమ యొక్క గృహం యొక్క లేకపోతే స్థలం యొక్క కాగితాలని అప్పుగా పెట్టి బ్యాంకు ద్వారా బ్యాంకు నిల్వ ద్వారా వృద్ధి చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి గృహ సంబంధిత విషయాల్లో ఆలస్యమైనా సరే వీరు కట్టుకోవడానికి గట్టి కృషి చేస్తారు, ప్రయత్నం చేస్తారు, సిద్ధించుకోవడానికి ఎక్కువగా కృషి చేస్తారు. కాబట్టి వీరి యొక్క స్థాన బలము, వీరు ఉన్నటువంటి ఉద్యోగ స్థితి వలన వీరికి సరైనటువంటి ధన సముపార్జన జరిగి చక్కటి గృహాన్ని నిర్మించుకునే పరిస్థితి కూడా ఈ అర్ధాష్టమ శనిలో కలుగుతుంది. ముఖ్యంగా భార్యతో లేదా భార్య భర్తతో గృహంలో అప్రశాంతతకి గురి కాకుండా, ముఖ్యంగా భోజన విషయాల యందు గొడవ పడకుండా, తమ యొక్క అభీష్టానికి విరుద్ధంగా ఉన్నప్పటికీ కూడా అణుచుకొని జాగ్రత్తగా ఈ నెల రోజులు కాపాడుకున్నట్లయితే రవి బలం వలన, అట్లాగే ఈ యొక్క శుక్రుడు నీచ శుక్రుడు ఆ వక్రగతి వలన కలిగేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. నేత్రపరంగా కూడా తగు జాగ్రత్త వహించటం, ధన్వంతరి మంత్రాన్ని స్తుతించటం, అట్లాగే గరుత్మంతుడికి సంబంధించినటువంటి ఉపాసన ఉన్నటువంటి గురువులతో మాట్లాడి ఆ తగినటువంటి పరిష్కారాలు ఆచరించడం కూడా చాలా ఉత్తమమనే చెప్పుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః.